నమస్కారం సార్ నమస్తే సార్ విజయవాడలో మృదుల గౌరీ అనే ఒక అమ్మాయి తన ప్రియుడితో ఉండాలని చెప్పేసి ఒక అమాయకురాలైన అమ్మాయిని చంపేసి తన భర్తని జైలుకు పంపించిన ఘటన ఇప్పుడు మొత్తం అక్కడ అందరినీ కూడా షాక్ కి గురి చేసింది సో మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్ ఇది నిజానికి నేను విన్నప్పుడు ఇది ఒక హిచ్కాక్ సినిమా లాగా ఉంది అంటే థ్రిల్లర్ సినిమా రైటర్లు కూడా ఇట్లా ఆలోచించలేరేమో అనిపిస్తుంది ఈమె చాలా కన్నింగ్ గా ఆలోచించింది చాలా కన్నింగా అమలు చేసింది కానీ ఫైనల్గా దొరికిపోయింది ఇదేం జరిగిందనేది చూసినప్పుడు రెండు రోజుల క్రితం విజయవాడ దగ్గర ఒక వ్యవసాయ బావి దగ్గర ఒక రైతుకి ఒక బాడీ కనిపించింది పూర్తి చేసి ఉంటే అది బయటకు వచ్చింది అనమాట సో దాంతో ఫోన్ చేశారు పోలీసులకి పోలీసులు వెళ్ళి చూశారు అప్పటికి మిస్సింగ్ కేసు ఒక నమోదైంది వాళ్ళ హస్బెండ్ మిస్సింగ్ కేసుకు పెట్టాడు సో ఏం జరిగిందని చూసినప్పుడు ఆమె పేరు గరిగిల నాగమణి అని తెలిసింది సో ఆమె ఎవరు ఏంటనేది పోలీసులు ఫైండ్ అవుట్ చేసిన తర్వాత ఆమె ఎలా చచ్చిపోయింది ఏంటనేది ఫైండ్ అవుట్ చేశారు దానికి ముందు మనం అసలు బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళి కథ చెప్పుకుందాం ఇదేంటంటే ఐనాబొత్తుల మృదులాదేవి ఆమె పేరు ఆమెకి అరౌండ్ థర్టీ ఫైవ్ ఆమె రెండు వేల ఏళ్ళలో ఋషేంద్ర అనే అతన్ని ప్రసాదం పాడు అయింది ఎన్టీఆర్ డిస్టిక్ వాళ్ళిద్దరూ లవ్ చేసుకున్నారు ఈ మృదులాదేవి ఋషేంద్ర లవ్ చేసుకొని రెండు వేల ఏళ్ళలో పెళ్లి చేసుకున్నారు వాళ్ళకి ఇద్దరు మగపిల్లలు ఈ కాంటెక్స్లో ఇతనేమో ఒక ప్రైవేట్ కంపెనీలో డిప్యూటీ మేనేజర్కి పనిచేస్తున్నాడు ఈమెమో బాడీ కేర్ సెంటర్లో పనిచేస్తుంది మురుదుల ఈ బాడీ కేర్ సెంటర్కి అంటే మసాజులు ఇవన్నీ చేస్తుంటారు కదా అట్లా ప్రవీణ్ అని ఒక అతను వచ్చేవాడు అనమాట పొల పులస అని సాయి ప్రవీణ్ వీళ్ళది కృష్ణ లంక ఇతను వస్తుండేవాడు అప్పుడప్పుడు సో అతనితో పరిచయం ఏర్పడింది ఆ పరిచయం మెల్లగా దారి దారితీసింది సో వీళ్ళ అఫైర్ విషయం తెలిసిన భర్త హెచ్చరించాడు ఇట్లా చేయొద్దు అని దాంతో ఆమె ఏం చేసిందంటే ఇద్దరు పిల్లల్ని భర్తని వదిలేసి ఈ ప్రవీణ్ని తీసుకొని చెన్నైకి పారిపోయింది చెన్నైలో కొద్ది రోజులు అక్కడ కాపురం పెట్టారు దాంతో ఇతను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు భర్త రిషేంద్ర పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసులు ఎంక్వైరీ చేసి ఆమెను ఫైండ్ అవుట్ చేసి చెన్నైకి వెళ్ళి ఆమెను పట్టుకొని వచ్చి తనకు అప్పగించాడు దాంతో ఈమెం చేసిందంటే భర్తని మళ్ళీ ఇక్కడ వదిలేసి విజయవాడలోనే వేరే గన్నవరం దగ్గర ఒక ఇల్లు తీసుకొని వీళ్ళిద్దరు కలిసి ఉండడం మొదలుపెట్టారు ఎవరి ప్రవీణు మృదుల దాంతో భర్త రిషేంద్ర ఏం చేశాడంటే అప్పుడప్పుడు ఏదో సాకు మీద ఆమెను ఇంటికి పిలిపించడం అది చేస్తూ ఉండేవాడు ఎందుకంటే అతనికి ఆమె అంటే ఇష్టం అన్నాడు భర్తకి ఆమెను వదిలి ఉండలేని పరిస్థితి దాంతో ఆమె కూడా అతని వీక్నెస్ని ఆసరా చేసుకొని ఇంటికి అప్పుడప్పుడు వెళ్ళడం అక్కడ ఉన్న విలువైన వస్తువులు పట్టుకొచ్చేయడం ఇది చేసేది మొన్న రోజు ఏమైందంటే ఒక నెల క్రితం చిన్నబాబుకి హెల్త్ నువ్వు వచ్చి వాణ్ణి చూసుకో అని ప్రెజర్ పెట్టాడు దాంతో ఈమెకేందంటే వీడు ప్రతిసారి ఇలాగ ఏదో ఒకటి చేసి ప్రెజర్ పెడుతున్నాడు విడాకులు అడిగితే అంటున్నాడు అని చెప్పి చికాకు వచ్చింది ఎట్లన్నా వీడిని వదిలిచుకుంటే విడాకులు మనం వీడిని కానీ ఏదో ఒక నేరంలో జైలుకి పంపించగలిగితే మనకి విడాకులు ఈజీగా వచ్చేస్తాయి అప్పుడు హాయిగా మన ఇద్దరం కలిసి ఉండొచ్చు అనేది ఈ ప్లాన్ వేసింది ఈ ప్రవీణ్కి చెప్పింది సో ప్రవీణ్కి ఏం ప్లాన్ ప్లాన్ చెప్పింది ఎలా చేద్దాం ఏంటనే ప్రవీణ్కి ఈమె ఐడియా ఇచ్చింది దాంతో ప్రవీణ్ ఎగ్జిక్యూట్ చేయడం మొదలుపెట్టాడు ప్రవీణ్ ఇంతకుముందు ఏంటంటే ప్రవీణ్ వాళ్ళ ఇంటి దగ్గర ఒక ఆమె నాగమణి ఒక అనే ఆవిడ రెంట్కి ఉండేది వాళ్ళ హస్బెండ్తో కలిసి వాళ్ళ హస్బెండ్ గరిగిల కిరణ్ గోపాల్ ఆమె పేరు గరిగిల నాగమణి ముప్పై రెండేళ్ళు సో ఆమెని తను పట్టుకున్నాడు వెళ్ళి పట్టుకొని ఒక ప్రపోజల్ పెట్టాడు ఏంటంటే నువ్వు వీళ్ళ హస్బెండ్కి మెసేజ్ పెట్టాలి వాయిస్ మెసేజ్ ఇవన్నీ అదేందంటే అతను నిన్ను నీ దగ్గర డబ్బులు తీసుకొని నిన్ను లైంగికంగా వేధించి వేధిస్తున్నాడు అనేది పెట్టాలి దాని అలా పెడితే నేను మీకు డబ్బులు ఇస్తామని చెప్పారు ఆమెకేదో డబ్బులు అవసరం ఉంది నాగమ్మనికి మనీ ప్రాబ్లం ఉంది వీడేదో లక్ష రూపాయలు అంత ఇస్తానన్నాడు సరే ఒక మెసేజ్ రెండు మెసేజ్ లేదా కదా ఏం పోయిందని ఆమె డబ్బులు కాసిపడి ఆమెకు అసలు ప్లాన్ తెలియదు సరే ఆ మొక్కు నాకు వీళ్ళు ఏం చేశారంటే విజయవాడకి అవుట్స్కర్ట్స్లో ఉండే ఒక వ్యవసాయ బావి దగ్గరికి తను తీసుకెళ్ళి ఆ వాయిస్ ఆమె దగ్గర మెసేజ్ రికార్డ్ చేయించాడు దాంట్లో హస్బెండ్కి ఎవరు హస్బెండ్ మృదుల హస్బెండ్ రిషేంద్రకి తర్వాత వాళ్ళ ఆమె నాగమణి వాళ్ళ హస్బెండ్కి కూడా ఏమని రికార్డ్ చేయించాడంటే ఇట్లా నన్ను పలాని రిషేంద్ర బాధ పెడుతున్నాడు నా దగ్గర డబ్బులు తీసుకొని ఇవ్వట్లేదు నన్ను అరెస్ట్ చేస్తున్నాడు లైంగికంగా వేధిస్తున్నాడు నాకేదన్నా అయితే అతనే బాధ్యుడు అనే మాట చెప్పించి రికార్డ్ చేయించాడు రికార్డ్ చేయించినాక సడన్గా ఆమె మీద పడి అటాక్ చేసి ఆమెను చున్నీతో గొంతు బిగించి చంపేశాడు చంపేసి అక్కడ పూడ్చాడు దీ దీనికంతా హెల్ప్ ఒక అని ఇంకొక ఫ్రెండ్ హెల్ప్ తీసుకున్నాడు వాడికి కొద్ది డబ్బులు ఇచ్చాడు అనమాట సో ఇది జరిగింది సో ఇది ఎలా ఫైండ్ అవుట్ చేశారు పోలీసులు అన్నప్పుడు వీడేం చేశాడంటే ప్రవీణ్ అనేవాడు ఆమె ఆమె ఫోన్ తీసుకొని ఈ నాగమణి ఫోన్ తీసుకొని ఆ ఫోన్లో వీళ్ళ హస్బెండ్కి రిషేంద్రకి మెసేజ్ పెట్టాడు అట్లాగే ఆమె నాగమణి వాళ్ళ హస్బెండ్కి కూడా మెసేజ్ పెట్టాడు ఈ ఈ దాంతో దాంతోపాటు టెక్స్ట్ కూడా ఇతను టెక్స్ట్ చేసి వాళ్ళకి పెట్టాడు ఇప్పుడు పోలీసులు ఈమెని పట్టుకున్నప్పుడు ఆ టెక్స్ట్ మెసేజ్ వచ్చినట్టు వాళ్ళ భర్త చెప్పాడు దాంతో అతను ఎవరు రిషేంద్రని రిషేంద్రని పట్టుకున్నారు రిషేంద్రన్ పట్టుకున్నప్పుడు రిషేంద్ర ఏం చెప్పాడంటే సార్ నాకు ఏదో డౌట్ ఉంది ఎందుకంటే నా భార్య ఇట్లా పలానోడితో అఫేర్ పెట్టుకుని వాళ్ళు ఏమన్నా చేసి ఉండొచ్చు నాకు ఏమి పరిచయం కూడా లేదు ఈ ముఖం కూడా నేను ఎప్పుడు చూడలేదని అతను చెప్పాడు దాంతో పోలీసులకి ఈ యాంగిల్ ఏమన్నా ఉందేమో అని డౌట్ వచ్చి వీళ్ళ ఫోన్లు ట్రేస్ చేశారు ఆ ఫోన్లు ఆ టైంలో ఈమె చచ్చిపోయిన టైంలో షెల్ సెల్ టవర్ను పట్టుకొని అప్పుడు ఫోన్ నెంబర్లు ఎవరు ఎవరు ఉన్నాయి ఇక్కడ అని చూసుకున్నప్పుడు వీళ్ళద్దరు ఫోన్ నెంబర్లు ఉన్నాయి ఎవరిది ప్రవీణ్ది ఆమెది నాగమనిది అలాగ ప్రవీణ్ని ఈ మృదల్ని పట్టుకున్నారు ఇంకా వాళ్ళ పద్ధతిలో టార్చర్ చేశారు కొట్టారు దాంతో వాళ్ళ విషయం అన్నీ చెప్పేశారు ఇది బయటకు వచ్చినప్పుడు పోలీసులే షాక్ అయ్యారు ఈమె తెలివితేటలకి అంటే ఇంత ప్లాన్ చేసి ఎవరినో ఒక అమాయకరాలను చంపేసి ఆ నేరాన్ని భర్త మీద మోపితే భర్త జైలుకెళ్తే తాము హ్యాపీగా ఉండొచ్చు అంత ఈ క్రిమినల్ ప్లాన్ని చూసి పోలీసులే షాక్ అయ్యారు ఇది ఎక్కడ సినిమా చూ సినిమాలో నా చూసిందా ఈమె లేకపోతే ఈమె సొంతంగా ఐడియా వచ్చిందో తెలియదు కానీ ఆమె అయితే చెప్తున్నది నేను ఎక్కడ సినిమాలో చూడలేదు నాకే ఐడియా వచ్చిందని అంటే ఆ మధ్య కూడా మనం ఒక స్టోరీ చెప్పుకున్నాం ఇన్సూరెన్స్ స్టోరీ అంటే తన తన మీద తనే ఇన్సూరెన్స్ కట్టుకొని తనలాగే ఉండే ఒక ఫ్రెండ్ను పట్టుకొని వాడికి మందు పోయింపించి వాడిని చంపేసి తను చనిపోయినట్టుగా డ్రామాలు ఆడి ఆ ఇన్సూరెన్స్ కోటి రూపాయలు ఇన్సూరెన్స్ మనీని తీసుకోవాలనేది ప్లాన్ చేశాడు అతను దొరికిపోయాడు చాలామందికి తెలియని విషయం ఏంటంటే వీళ్ళు దొరికిపోరనుకొని ట్రై చేస్తుంటారు కానీ ఇవాళ ఉన్న కాంటెక్స్లో సెల్ ఫోన్లు సీసీటీవీలు పట్టించేస్తాయి కానీ ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది ఈ చాలామంది నేరస్తులకి దొరికిపోతామని తెలిసినా కూడా చేస్తారు ఎందుకు దొరికిపోతే ఏం చేస్తారు పోలీసులు కోర్టుకు పెడతారు రిమాండ్కి పెడతారు జైల్లో పెడతారు జైల్లో ఒక నెలలో రెండు నెలలో ఉంటాము ఈ లోపల కొంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటే పోలీసులు కేసు నీరు గారుస్తారు లాయర్లను పెట్టుకుంటే బెయిల్ బెయిల్ వస్తుంది తర్వాత కదా తర్వాత చూసుకోవచ్చు అంటే పోలీసులు ఎఫ్ఐఆర్ దగ్గర నుంచే కానీ డైల్యూట్ చేయడం మొదలు పెడితే ఆ కేసుని కరెక్ట్గా ప్రజెంట్ చేయరు కోర్టులో అట్లాగే తమ వైపున కొంత లాయర్లను పెట్టుకుంటే కేసు నుంచి బయటకు వచ్చే అందుకనే మన దేశంలో సంవత్సరానికి ఒక ముప్పై మూడు వేల పైన మాటలు జరుగుతున్నాయి కానీ కన్విక్షన్ రేటు అంత లేదన్నమాట పడిన చిన్న చిన్న శిక్షలు పడతాయి ఎందుకంటే సాక్ష్యాధారం లేకుండా కోర్టులు కూడా శిక్షలు వేయలేవు ఆ సాక్ష్యాధారాలను ప్రవేశపెట్టి స్ట్రాంగ్ కేసుని బిల్డప్ చేయాల్సిన బాధ్యత ఎవరిది పోలీసులు పోలీసులేమో అంత స్టాప్ ఉండరు ఉన్నా కూడా ఆ స్టాప్ రాజకీయంగా బందోబస్తులకి రకరకాల వాటికి వీళ్ళకి పడుతూ ఉంటుంది రెండవది వాళ్ళకు కూడా ప్రతి కేసుని ముప్పై నాలుగు వేల మ ముప్పై మూడు వేల మంటలు జరుగుతుంటే ప్రతి కేసుని డీటెయిల్గా ఇచ్చేసి చేసేంత ఎక్విప్మెంట్ కానీ అంత నెట్వర్క్ కానీ అంత సిబ్బంది కానీ ఉండరు సో ఇంకా కోర్టుల్లో కథ మనకు తెలిసిందే ఐదు వేల కోట్ల ఐదు ఐదు కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి సో కోర్టుల్లో అందుకని వాళ్ళ మీద ప్రెజర్ ఉంటుంది ఈ సిస్టమ్ మొత్తంగా ఈ సిస్టాన్ని అర్థం చేసుకున్న క్రిమినల్స్ ఏం చేస్తారంటే నేరం చేసిన మహా అంటే దొరుకుతాం దొరికినాకేం జరుగుతుంది అనేది వీళ్ళకి తెలుసు కాబట్టి విచ్చలవేడిగా వేడిగా ఇలాంటి నేరాలు చేయగలుగుతున్నారు లేకపోతే ఈమె ఇంత సాహసం చేయడం అనేది ఆశ్చర్యకరం అంటే నిజానికి ఇక్కడ సింపుల్గా సాల్వ్ చేసుకోవచ్చు ఆమె ఈ భర్త కూడా ఆలోచించాల్సింది ఏంటంటే ఇలాంటి భర్త ఎవరైనా ఉంటే చెప్తున్నా ఇప్పుడు ఆమె వేరే వాడు తప్పేరు పెట్టుకొని ఉన్నప్పుడు మళ్ళీ ఆమె కావాలని కోరుకోవడం ఏంటిది మీనింగ్లెస్ కదా సో అలాంటప్పుడు ఆమెకు విడాకులు ఇచ్చి ప్రశాంతంగా ఉండొచ్చు విడాకులు ఇచ్చి ప్రశాంతంగా ఉంటే ఈమె చంపే ఇతను చంపే అవసరం ఆలోచన ఆమెకు వచ్చేది కాదు సో ఇతని వైపు నుంచి కూడా ఏంటంటే చాలామంది ఎక్కువ థింక్ చేయరు వీళ్ళ మైండ్లోనే వీళ్ళు ఉంటారు సబ్జెక్టివ్ థింకింగ్ ఉంటుంది తప్ప ఆబ్జెక్టివ్గా కండిషన్ ఏముంది ప్రాక్టికల్గా ఈ ప్రాబ్లమ్ ఎలా అని అనలైజ్ చేయడం కానీ ఒకవేళ వీళ్ళకి చేత కాకపోతే ఒక సైకాలజిస్ట్ని కలిసి తన ప్రాబ్లం చెప్పడం ఇప్పుడు ఇదే ఇతని భర్త సైకాలజిస్ట్ని కలిసి ఉంటే అతను డిప్యూటీ మేనేజరే కదా నాలెడ్జిబులే ఒక సైకాలజిస్ట్ని కలిసి ఉంటాయి ఆ విజయవాడలోను గుంటూరులోను మంచి సైకాలజిస్టులు ఉన్నారు కలిస్తే వాళ్ళు సలహా ఇచ్చేవాళ్ళు రే బాబు నువ్వు మంచిగా విడాకులు ఇచ్చేసి నీ జీవితం ప్రశాంతంగా జీవించని సో అది చేయకుండా ఇతను కాంప్లెక్స్ చేసుకున్నాడు ఆమె చెన్నై అయిపోతే వెళ్ళిపోతే కూడా పోలీస్ కంప్లైంట్ ఇచ్చి మళ్ళీ రప్పించడం దాంతో ఆమెకి హరాస్మెంట్ ఫీల్ అయింది సో ఆమె వేరే మార్గం లేదు ఇతనేమో విడాక్ లేని అంటున్నాడు తనకేమో అతనితో ఉండడం ఇష్టం లేదు దాంతో ఆమె క్రిమినల్ వెళ్ళింది ఫైనల్గా సప్రైజ్ పిల్లలు అవుతారు ఆ ఇద్దరు కొడుకులు